రైతులకు ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేయడానికి ఇబ్బందులు అవుతూ ఉన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం నుంచి రైతులు ఏం కోరుకుంటున్నారో ఇక్కడ ఉన్నటువంటి రైతులను మనం ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రభుత్వం నుంచి మీకు ఏ విధంగా సహాయం కావాలి?
మా పొలం దున్నుకొని అయినా పదిహేను ఇరవై రోజులు అవుతుంది. మాకు కైకిళ్ళకు, నాటు వేయడానికి కైకిళ్ళకైనా, మందు బస్తాలకైనా, విత్తనాలకైనా మాకు పెట్టుబడి స లేక చాలా లేట్ అవుతుంది. మాకు ఈ రైతు బంధు తొందరగా వేసి మాకు ఆదుకో ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకు. గత ప్రభుత్వము ఏ రైతు బంధు తొందరనే మేము పొలం దున్నుకోక ముందుకే రైతు బంధు వేసు. ఇప్పుడు పొలం దున్నుకొని పదిహేను ఇరవై రోజులు అయినా సుధా మాకు రైతు బంధు అందలేక, మాకు పెట్టుబడి సాయం అందలేక మేము అదవుతున్నాం రైతులము. దయచేసి రైతులకు ఈ ప్రభుత్వము రైతు బంధు వేసి ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
వ్యవసాయం సంబంధించిన వరి నాట్లు వేయడానికి గత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల క్రితమే పొలాలు దున్ని నాట్లు వేయడానికి సిద్ధంగా ఉంచినట్టు రైతులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎరువులు కొనుగోలు చేయడానికి డబ్బులు లేక ఎన్నో అవస్థలు పడుతున్నాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పొలాలు దున్నక ముందుకే రైతు బంధుకు సంబంధించిన డబ్బులు తమ యొక్క ఖాతాలో పడ్డాయని రైతులు తెలియడం జరుగుతూ ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం పూర్తి అయినప్పటికీ మరి యాసంగి సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటికీ కొంతమంది రైతులు కూడా నాట్లు వేశారు. మరి ఆర్థికంగా ఎవరైతే రైతులు లేనటువంటి వారు ఉన్నారో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ప్రత్యేకంగా అక్కడ బీడు అంటే నాటు వేయకుండా కూడా పొలం దున్ని ఉన్నది. మరి ఇట్లా మాకు ఎన్నో ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని తమకు తమ యొక్క ఖాతాల్లో రైతు బంధు సహాయం అందించాలని రైతులు ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా కోరుతా ఉన్నారు. మరి విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి మరి డబ్బులు లేక అవస్థలు పడుతూ మరి వరి నాట్లు వేయడానికి కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని తమ యొక్క ఖాతాల్లో రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కా వేయాలని వారు కోరుతా ఉన్నారు. కెమెరా పర్సన్ సీనుతో ఎస్ఎస్సీ రిపోర్టర్ మధు.